Welcome to Vision five T V. Bigg Boss ఆట మొదలు కాకుండానే చాలామంది సెలబ్రిటీలతో బంతాట ఆడేస్తుంది. Phone calls, video interviews, director interviews ఇలా పలు దఫాలుగా ఇంటర్వ్యూలు నిర్వహించి బిగ్ బాస్ హౌస్లోకి పంపుతున్నారు. అయితే బిగ్ బాస్ ప్రారంభమైన రోజునే ఈ స్టేజ్ పైకి ఎక్కేవారు కాకుండా ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎవరు కాలేదు, ఎవరు హౌస్లోకి వెళ్తారు, ఎవరు హోటల్ గదిలోనే పరిమితం అవుతారు, చివరి వరకు సస్పెన్సే. ఎందుకంటే నువ్వు సెలెక్ట్ అని చెప్పి రాత్రికి రాత్రే బ్యాగ్ సర్దుకునే సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. కాబట్టి బిగ్ బాస్కి సెలెక్ట్ అయ్యాం అని సంబరపడడం అటుంచితే సెలెక్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఎమోషన్స్తో బిగ్ బాస్ ఫుట్బాల్ ఆడుకుంటుంది. బిగ్ బాస్ సెలెక్ట్ అయిపోయి అక్కడ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏ డ్రెస్సులు వేసుకోవాలి, ఎలాంటి కంటెంట్ ఇవ్వాలంటూ ఇంటర్వ్యూలు కంప్లీట్ చేసి బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడానికి బ్యాగ్ పట్టుకుని రెడీగా ఉన్న తెలుగు హీరోయిన్ రేఖా భోజ్ ఆశలపై నీళ్లు చల్లేశారు బిగ్ బాస్ వాళ్ళు. ఆమె మొదటి నుంచి కూడా తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వ ఇవ్వండ్రా నాయన, సందర్భం వచ్చిన ప్రతిసారి తన స్వరం వినిపిస్తూనే ఉంది. తెలుగు వాళ్ళు ఇప్పటికీ పట్టించుకోకపోయినా తెలుగు అమ్మాయిని కనీసం బిగ్ బాస్ వాళ్ళైనా గుర్తించారు అనుకునే లోపే ఆమె నిరాశ ఎదురైంది. ప్రభాస్ హీరోయిన్ మామూలుది కాదయ్యే, దామిని విల్లా, మాంగళ్యం, కళ్యాణ సత్తే సమాహం వంటి చిత్రాల్లో నటించిన తెలుగు బ్యూటీ వైజాగ్ సూరి రేఖా భోజే ఇటీవల బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్ట్గా ఆఫర్ వచ్చింది. ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ చేసి ఈ బ్యూటీకి నిరాశ ఎదురైంది. వచ్చే నెలలో బిగ్ బాస్ ఎనిమిదిన ప్రారంభం కానుంది. తాను హౌస్లోకి వెళ్ళడానికి సిద్ధం అవుతుండగా ఆమె ఆశలపై నీళ్లు చల్లుతూ నెక్స్ట్ టైం బెటర్ లక్ అనేశారంట. ఈ విషయాన్ని డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తెలియజేస్తూ సోషల్ మీడియా ద్వారా తన ఆవేదనను వ్యక్తపరిచింది రేఖా భోజ్. అఫీషియల్గా ఇప్పుడు తెలిసింది not for the time అని. చాలా బాధగా ఉంది, కానీ ఇది ముగింపు కాదు కదా, మళ్ళీ ట్రై చేస్తా, ఇది నిరాశ నుంచి కోలుకుని తిరిగి పోరాడే శక్తి నువ్వు ఈశ్వర అంటూ ఓ నెల పాటు అందరికీ సెలవు అంటూ తన ఫేస్బుక్లో పోస్ట్ చేసింది రేఖా భోజ్. అయితే ఈమె ఎక్కడ కూడా బిగ్ బాస్ ప్రస్తావన తీసుకుని రాలేదు. కానీ Bigg Boss eight interview complete చేసి వాళ్ళకి మంగళవారం నాడు అఫీషియల్గా కాల్స్ వచ్చాయి. సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎప్పుడు రావాలి, ఏం చేయాలి అనే వివరాలను తెలియజేశారంట. సెలెక్ట్ కాని వాళ్ళకి నెక్స్ట్ టైం బెటర్ లక్ అని అనేశారంట. ఇలా రిజెక్ట్ కాబడిన లిస్టులో రేఖా భోజ్ కూడా ఉంది. కాగా ఆమె హీరోయిన్ మాత్రమే కాదు, జనసేన పార్టీకి వీర విధేయురాలు. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పిఠాపురంలో కూడా ప్రచారం చేసింది.